సిద్ధుని తులసి దగ్గరికి రానివ్వకపోవడం, చెప్పకుండా మెడలో తాళి కట్టాడని సిద్ధుపై కోపంగా ఉండడం, ఇంట్లో సమస్యలన్నీ తులసి ఫేస్ చేస్తున్న బాధలన్నీ జాను, జై ఇద్దరు గమనిస్తూనే ఉంటారు. ఎలాగైనా తులసిని సిద్ధుని ఒకటి చేయాలని, సిద్ధు తులసి అన్యోన్యంగా ఉండాలని జై జాను ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళిద్దరినీ కలిపి జోడీ నెంబర్ 1 కాంపిటీషన్కి పంపిస్తారు. అక్కడ వాళ్ళు ఒక్కొక్క పోటీల్లో పాల్గొంటూ ఉంటారు. ఇక తులసి ఒక ప్లేట్ నిండా గులాబీ రేకులని పట్టుకొని వస్తూ ఉండగా సిద్ధు ఎదురు పడతాడు. తులసిని సిద్ధు ఢీకొంటాడు. దాంతో తులసి చేతిలో ఉన్న ప్లేట్ పైకెగరగా పడిపోతున్న తులసిని తులసి నడుం చుట్టూ చెయ్యి వేసి సిద్ధు గట్టిగా పట్టుకుంటాడు. ఒకరి కళ్ళు ఒకరు కలుస్తాయి. ఆ పూల రేకులన్నీ వర్షం చినుకుల్లా వాళ్ళిద్దరిపై పడిపోతాయి. జై జాను చేసిన ప్లాన్ వల్ల సిద్ధు తులసి ఒక్కటవుతారా? జోడీ నెంబర్ 1 టైటిల్ని సిద్ధు తులసి గెలుస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.